హరి ఓం గం గణపతయే నమః. గరుడ మహాపురాణంలో నానా విధౌషధ ప్రయోగ నిరూపణం గురించి తెలుసుకుందాం. సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఈ విధంగా ధన్వంతరి సుశ్రుతునకు ఆయుర్వేద వైద్య శాస్త్రమును విశదీకరించాడు. నేను ఇప్పుడు వేరు వేరు మూలికల పేర్లను సంగ్రహంగా తెలుపుతాను. ముయ్యాకు పొన్న, కాకోళి, బూరుగు, అడవి పెసర, కారు మినుము, ముయ్యాకు పొన్న, చేతిసొర, నేలగుమ్మడి, ముయ్యాకు పొన్న, అడవి పత్రి, చాగ, అడవి గంజాయి, ముయ్యాకు పొన్న ఇవి అన్నీ శాలపర్ణి యొక్క పేర్లు. పొత్తిగడ్డలు, మొయ్యాకు పొన్న, గజపిప్పలి, చెవ్యము, మంజిష్ట, మయ్యాకు పొన్న, కాలపొన్న మరియు క్రోష్టుపుచ్చ అంటే నొక్కతోక పొన్న ఇవి గృహ యొక్క పేర్లు. పునర్నవ, వర్షాభును, తెల్లగలిజేరు పునర్నవ అంటారు. కటిల్లం, కారుణ ఇవి కాకరల కాకరవేర్లు యొక్క పేరు. ఏరండ అంటే ఆముదం యొక్క పర్యాయ పదములు ఉర్వాకం, ఆమండం మరియు వర్ధమానకం. నాగబల అంటే జిబిలిక, ఎర్రము ఎర్రాముదపు చెట్టు, దీనిని జుష అని కూడా అంటారు. స్వంద్రష్టవు అంటే పల్లేరును గోక్షుర అందురు. శతావరి, వర, బీరువు, పీవరి, వరి మరియు ఇందీవరి అన్నియు పర్యాయ పదములు. వ్యాఘ్రి అంటే బ్రాహ్మి, బృహతి, కృష్ణ, హంసపాది, మధుస్రవ, ధామని, కంటకారి, క్షుద్ర, సింహి, నిదిగ్ధిత ఇవి అన్నియు కంటకారి అంటే వాకుడు, తెల్లవాకుడు, బూరుగు, కాండ్రీకు యొక్క పేర్లు. వృచ్చికాలి, అమృత, కాలి, సర్పదంష్టిక, మర్కటి, ఆత్మగుప్త, ఆశ్రేయి ఇవి అన్నీ కపికచ్చుక అంటే దూలగోవిల పర్పటి యొక్క పేర్లు. క్షుద్రసాహను, ముద్గపర్ణి అంటే కారుపెసరు, మాషపర్ణిని, మహాసహ అంటే కారుమినుము, గోరింట, కుంజికం, గుజ్జంగి, ముళ్ళగోరింట, ముళ్ళ చేమంతి అంటారు. నగ్రోధమను వట అంటే మర్రి చెట్టు అంటారు. కపిల అనునది అశ్వత్థం రావి చెట్టు పేరు. పర్కటి, గర్తభాండం మరియు కపీతనం ఇవి ప్లక్ష యొక్క కలజువ్వి అంటే జువ్వి చెట్టు, రావి చెట్టు పేర్లు. పార్థం, కుకుభం మరియు ధన్వి ఇవి అర్జున అంటే మద్ది వృక్షం యొక్క వేర్లు. ప్రరోహి, పుష్టికారి ఇవి నంది వృక్షం యొక్క పేర్లు. వంజలం, వేతసం అంటే పేము యొక్క పేరు. భల్లూతకము, ఆరుష్కరం అంటే నల్లజీడిమంటారు. లోధ్రను సావరకం అంటే లొద్దుగా, ఇప్ప రెడ్డివారి నానంబాలు అంటారు. దీనిని దృష్ట, తిరీట అంటారు. బాలఫల, బృహత్ఫల వీటిని మహాజంబువులంటారు. నేరేడు, అల్లనేరేడు, పొట్ల, నక్కదోస, గుమ్మడికాయ.
నాదేయి మరియు తృతీయ ఇవి జలబబు అంటే దాసాని చెట్టు, ముస్తలు, నారింజ, పెద్దనెల్లి, నీటిపేము, ప్రబ్బలి, ఆముదము చెట్టు, చేదుపొట్ల, నేల నేరేడు, నేల ఉసిరిగ పేర్లు. కణకృష్ట, ఉపకుంచి, సౌండి, మాగధిక అని పిప్పలి పేర్లు. పిప్పలి వేరును గ్రంథికమంటారు. ఊషణమును మిరియాలు అంటారు. విశ్వం, మహౌషధం, శుంఠి ఇవి సమానార్థకాలు. వ్యోషం అనగా త్రికటువు అంటే శుంఠి, పిప్పలి, మిరియాలు. దీనిని త్రియుషం అంటారు. లాంగిలి, హలిని మరియు శ్రేయసి ఇవి గజపిప్పలి యొక్క పేర్లు. త్రాయమాణను అంటే త్రాయంతి, కలుగానుగ, గోరింట అంటారు. ఉత్సను బాహువాహు, వహ్ని, శిఖ, అగ్నిని తెలుపునవి. ఇవి చిత్రకం అంటే ఆముదం యొక్క పేర్లు. షడ్రంగ, ఉగ్ర, శ్వేత, హైమవతి ఇవి అన్నియు వస యొక్క పేర్లు. వృక్షకం, శుక్రం, వత్సకం మరియు గిరిమల్లిక ఇవి కుటజం అంటే కొడిస చెట్టు, అవిసె చెట్టు, అంకుడు చెట్టు, పద్మము, తుమ్మికూర యొక్క పేర్లు. మరియు అరిష్టం, ఇంద్రియవ మరియు కళింగ ఇవి కటచ విత్తనముల పేర్లు. కుంతి, హారేణుక మరియు మేఘమును ఉద్దేశించి వాటిని ముస్తకము, ముస్తెలు అంటారు. ఏలను ఏలకులు, బహల అంటారు. చిన్న ఏలుకలను త్రుంటి అంటారు. పద్మ, భారంగి మరియు కాంజిలను బ్రాహ్మణములంటారు. యష్టిక, తేజని, తిక్తవల్లిక మరియు మధురస ఇవి మూర్వ అంటే చాగ, దుష్టువు యొక్క పేర్లు. మహానింబం, బృహనింబం, వృషనింబ మరియు దీశ్యక ఇవి యమానికల పేర్లు. ఓమం, కురాసానీవాము, అజామోదం, విడంగ మరియు హింగువ రామఠం అంటారు. అజాజిని జీలకర్ర అంటే జీరకం అంటారు. కారవీని ఉపకుంచిక, కాలుంగచ్చ, యాలకులు, జీలకర్ర అంటారు. కటువు మరియు తిక్త అనునవి కటుకరోహిణి కటు పేర్లు. తగరం, నతం, వక్త్రం, చోచం, త్వచం ఇవి వరాంగకం అంటే లవంగం, పసుపు, దాల్చిన, హ్రీవీరం, ఉదీచ్యం, బాలకం వీటిని తెలియజేయు పర్యాయ పదములు ఈ మొక్కను సూచిస్తాయి. పత్రకం ఆకుల పేరును సూచిస్తుంది. చోరక పదం తస్కరుని తెలుపుతుంది. హేమాంబరం మరియు ఏనుగును సూచించే పదములు నాగకేసరం యొక్క పేర్లు. నాగకేసరం, నాగసంపంగ, కాంతలోహం, ఆసృకి, కాశ్మీర, వాహినికి ఇవి కుంకుమ పేర్లు. ఇనుము ఉండు పదార్థములు ఐదుగురు ఐగురు అంటారు. ఇనుము ఉండు పదార్థములను ఐగురు అంటారు. గవిష్ట, ప్రాచీన, కలిక, సుశాలి, తోశనాశ మరియు రంభ ఇవి అన్నియు అరటి యొక్క పేర్లు. పురం, కుటున్నటం, మహిషాక్షం మహిషాక్షం పలంజశ ఇవన్నీయు కుటన్నటం, దుండిగము, కటువడి ముస్త పేర్లు. కాశ్మీరీ మరియు శ్రీపర్ణి అనునవి కట్ఫలం అంటే కాచి చెట్టు, కాయతోలం, కంకోలం, పెగ్గుమ్మడి యొక్క పేర్లు. పత్రి, సురభి, స్రవ మరియు గజభక్ష ఇవి సెల్లకి ఇవి అందుగు చెట్టు పేర్లు. ధాత్రి అనునది ఆమలకం యొక్క ఉసిరి పేరు. అక్షమనునది విభీతకం తానికాయ యొక్క పేరు. పద్య, అభయ మరియు పూతన అనునవి హరీతకి కరక చెట్టు యొక్క పేర్లు. త్రిఫల అనునది ఒక వర్గం. ఇందు మూలికలు ఫలత్రికము, విభీతకము, హరీతకము, ఆమ్లకం ఉంటాయి. వీటి గింజలు తీసివేయబడతాయి. ఉదకిరి మరియు దీర్ఘవృంతం అనునవి కరంజం అంటే కానుగ కానుగు, పులిగోరు చెట్టు, గుంటకలగర యొక్క పేర్లు. యష్టి, యష్టాహ్వయం మరియు యదుయష్టి ఇవి అన్నియు మధుకమునకు పర్యాయపదములు. తామ్రపర్ణి, సమంగ మరియు కుంచర ఇవి అన్నియు ధాతకి, ఆరె చెట్టు, ఆరె పువ్వు ఆరె పువ్వు యొక్క పేర్లు. సితం, మలయజం, సీతం మరియు గోశీర్షం ఇవి అన్నియు చల్ల తెల్ల చందనమును సూచిస్తాయి. రెండవది రక్తచందనము, ఇది ఎర్రగా ఉంటుంది. వీర, వసవ్య మరియు అర్కపుష్య ఇవి కాకోలి, క్షీరకాకోలి, కలిగొట్టు, కర్కట శృంగి మరియు మహాఘోష అనునవి శృంగి అంటే పొత్తిగడ్డ, కర్కటక శృంగికి పేర్లు. తుగాక్షరి, శుభ మరియు వాంసి ఇవి వంశలోచనం అంటే తవాక్షరినకు పేర్లు. ద్రాక్షను గోస్తనిక, మృద్విక అంటారు. లామంజికమును ఉసీరం అంటే ఒట్టివేళ్ళు, మృణాలం అంటారు. సారం, గోపి, గోపవల్లి ఇవి అన్ని భద్ర అంటే మంచి గంధం యొక్క పేర్లు. దంతి, కడక్కటేరి ఇవి దారువు అంటే దేవదారు యొక్క పేర్లు. హరిద్ర, రజని, పీతిక రాత్రిని సూచించు పేర్లు. ఇవి పసుపునకు పేర్లు. వీర వృక్షమునకు వీరతరువు, రస, అమృత, నీరవల్లి, చిన్నరోహ ఇవి అన్ని పర్యాయ పదములు. కపోట సూర్యభక్తకు వీరొక పేరు. కపటం, కంఠభల్ల, కంటుశాల, కౌంపిల్ల, వాసిర, వసుక ఇవి పర్యాయ పదములు. అరిష్ట, అశ్వభిత్తు అంటే బిల్ మరియు కుట్టభేదకం ఇవి అన్నీ పాషాణ భేదమునకు పాషాణ భేది, కొమ్మనగర పేర్లు.
ఘంటాకం, నులుసకం, వచ మరియు సూచక అంటారు. సగంధ, భద్రాది మరియు చిత్ర ఇవి కుసుంబ యొక్క పేర్లు. పీతశాల, సురస, బీజకం, వజ్రవృక్షం, మహావృక్షం, సుధ, గుడ, సృక్కు ఇవి అన్నియు స్నుహి యొక్క పేర్లు. జముడు. ఉపస్థ మరియు సురసలు తులసికి పేర్లు. రెండవ రకం తులసిని సిద్ అంటారు. అర్జునకం అంటే కారు తులసి, గగ్గెర, తెల్ల గగ్గెర, పర్ణి, సౌగంధిక పర్ణిక, కుంఠీరకం ఇవి సమానార్థకాలు. నీల, నిర్గుండి, సౌగంధిక, సుగంధిపర్ణి, వాసంతి మరియు కుంజ ఇవి అన్నీ సింధువారం అంటే వావిలి యొక్క పేర్లు. పీతకాష్టం, కరకాఖ్యం ఇవి కాళీయకం, పసుపు, చందనం, హరిచందనం, మానుపసుపు పేర్లు. కదిర అంటే చంద్ర, వెలిచంద్ర, నల్లచంద్ర, కవిరి, మణుగుదామరను గాయత్రి అని కూడా అంటారు. తెల్ల రకమును కందర అంటారు. కొందరు కదర అని కూడా అంటారు. ఇందీవరం, కువలయం, సౌగంధికం, శతదళం, కమలం మరియు అబ్జం ఇవి అన్యు పద్మమునకు పర్యాయ పదములు. నీలిరంగు పద్మమును నీలోత్పలం అంటారు. వాజికర్ణం మరియు అశ్వకర్ణం సర్జ అంటే నల్లమద్ది అందుకు పేర్లు. ఊర్జం, అజవర్జం, వర్ణ ఇవి వేరు మద్ది చెట్లు జాహ్ని అంటారు. సేలు, బహువారం, శ్లేష్మాంతకమునకు విరిగి చెట్టు పేర్లు. సునందకం, కకుత్తు, భద్రం మరియు చిత్రకి ఇవి అన్యు చిత్రం, సర్పాక్షి, ఏనుగు తుమ్మి, కబరి, కంబకం, దుష్ట, క్షుద్విద, ధనకృతు ఇవి కృష్ణార్జకం యొక్క పర్యాయ పదములు. ప్రాచి, బల, నది, క్రాంత మరియు వాయసి ఇవి అన్నియు కాకజంగ అంటే గురువెంద, వెలమసంధి యొక్క పర్యాయ పదములు. భ్రమంతి అంటే ద్రవంతి, ఎలుక చెవికూర, దుందిలం, నల్లదంతి, అకుకర్ణి, చాకపర్ణి మరియు మూషిక పర్ మూషికకర్ణ, మూషికపర్ణి అని ద్రావణము అంటారు. కిలిహిని కటుకమంటారు. ఆమ్లవేతసను దంతకమంటారు. అశ్వత్థ, అమలకి ఇవి బహుపుత్రకు పెద్ద పీచర, నేరు సిరిక, గులాబీ, వస పేర్లు. అరూషకం, పత్రశోకం, క్షీరి ఇవి రాజాధనం, మొరటి చెట్టు పేర్లు. దాడిమమును మహాపత్రమంటారు. దీనిని కరకమణి అని కూడా అంటారు. మసూరి, విదిలి, శష్ప, కాలింది, కంటకాఖ్య, మహాశ్యామ, వృక్షపాది, విద్య, కుంతి, నికుంబ, త్రిభంగి మరియు త్రిపుటి ఇవి అన్నియు త్రివృత్తు అంటే తెగడ, పాటతీగ యొక్క పేర్లు. సప్తాలను సింకిని, సుకుమారి, త్రి తిక్తాక్షి మరియు యవత్తిక అంటారు. వీటిని చర్మ, చర్మకష అని కూడా ప్రసిద్ధిగా పిలుస్తారు. గవాక్షి, అమృత మరియు గిరికర్ణి ఇవి గవాధని యొక్క పేర్లు. రక్త రక్తాంగ, గుండ మరియు రోచనకం ఇవి కంపిల్లకమునకు పర్యాయ పదములు. వీటిలో పసుపు పచ్చని వాటిని హేమక్షీరి అంటారు. నల్లవాటికి కాలదుగ్ధిగా అంటారు. నాగబలాకు మరి ఒక పేరు గాంగేరుకి. ఇంద్రావరుణికి పర్యాయపదం విశాత. రసాంజనమును అర్జనం, తార్క్ష్యశౌలం అంటారు. శాల్మలి రసమును మోచరసమంటారు. కరి యొక్క వేరొక పేరు ప్రత్యక్ పుష్ప, మయూరకం, అపామార్గం అంటే ఉత్తరేణి యొక్క పర్యాయపదం. వాసాకను సింహాస్యం, వృషం మరియు అటరోక్షం అనే పేర్లతో పిలుస్తారు. శటిని జీవకం, జీవశాకం, కర్బూరం అని పిలుస్తారు. సోమవృక్షం, అగ్నిగంధ, సుగంధిక ఇవి కట్ఫలమునకు పర్యాయములు, తక్కోలములు. శతపుష్పమును శతాంగం, మింసి, మధురిక అంటారు. పుష్కరం, పుష్కరాహ్యం అనునవి పుష్కరమూలం అంటే తామరదుంప, పద్మం యొక్క వేర్వేరు పేర్లు. యాసం, ధన్వయాసం, దుష్పర్శ్యం, వాకూచి, సోమవల్లి ఇవి దురాలభ అంటే గచ్చపద, దూలగుండి యొక్క పేర్లు. మార్కవం, కేశరాజం ఈ రెండును భృంగరాజమునకు పేర్లు. చక్రమర్దక వేరొక పేరు ఇడగజ. సురంగి, తగరం, స్నాయువు, కలనాశ, నేలతండులూయం, ఘనస్తన ఇవి అన్నియు మహాకాలకు అంటే దుష్టిపాల, ఎర్ర ఏటిపుచ్చ పేర్లు. తిక్తతుంబి, తిక్తాలావు ఇవి ఇక్షుకునకు పర్యాయములు. ఆనప లేక సొర, కోశాతకి మరియు యామిని ఇవి రెండు ధామార్గవ అంటే బీర, ఆవడ, నేతిబీర, ఉత్తరేణి యొక్క వేర్వేరు పేర్లు. విద్యుత్తు అనేది దామార్గవ యొక్క వేరొక రకం. దీనిని కృతభేదనం అని కూడా అంటారు. ఆవాలు, ఆవడ దీనిని జీమూతకము, ఖూండాకం, దేవతాడకం అని కూడా అంటారు. గృదాధన గృధనకి యొక్క మరో పేరు. దీనిని కాకాధని, హింగువు అని కూడా అంటారు. అస్వారి మరియు అశ్వమారకం కరవీరం యొక్క పేర్లు. సింధు, సైంధవం, సింధూత్తం మరియు మణిమందం ఇవి అన్నీ రాతి ఉప్పుకు పర్యాయపదములు. యవాగ్రజం, యవక్షారం ఇవి మలినంతో కూడిన పొటాషియం కార్బోనేట్ అంటే బార్లీని కాల్చి బూడిదగా చేసిన పొడి. సర్జిక మరియు సర్జికా క్షారము రెండవ రకంగా చెప్పబడుతున్నది.
కాశీశం, ధాతు కాశీశం ఇవి నేత్ర భేషజమునకు పేర్లు. ఈశకాశి మరియొక పేరు. పుష్పకాశి అని కూడా అంటారు. సౌరాష్ట్రి, మృత్తికాక్షారం, కాక్షి వీటిని పంక పర్పటి అంటే పర్పాటకం, తోళం అంటారు. తాప్యం, తాప్యుస్తంభవం ఇవి మాక్షికమునకు పర్యాయ పదములు. నైపాలి, శిల, కులీటి ఇవి మన మనశిల యొక్క పేర్లు. ఆలం, మనస్తాలకం, హరితాళమును తెలియజేస్తాయి. గంధకం, గంధపాషాణం ఇవి గంధకం పేర్లు. రసం అనగా పాదరసం, ఔదుంబరం, సుల్భం, మిలేచ్ఛాముఖం ఇవి తామ్రం అంటే రాగి యొక్క వేర్వేరు పేర్లు. ఆద్రిసారం అంటే రాయి యొక్క సారం. అయస్, తీక్షణం ఇవి ఇనుమును సూచిస్తాయి. సౌరాష్ట్ర మృత్తికను పంకపర్పటి, కాక్ష, మృత్తికాక్షారం అంటారు. క్షుద్రం, పుష్పరసం ఈ రెండు తేనెకు పర్యాయ పదములు. బార్లీని బాగుగా మరిగించి ధూపంగా ఉపయోగించిన దానిని సావీరకం, కాంజీకం అంటారు. సిత, సితోపల, మచ్చండి ఇవి అన్యు పంచదారకు పర్యాయ పదములు. రాస్న అంటే త్వగేలాపత్ర యొక్క ఆకులు. త్రిసుగంధి అంటే రాసిం చెక్క, ఆకుపత్రి, యాలకులు వీటిని త్రిసుగంధము అంటారు. వీటి సమమిశ్రమును సాంకేతికంగా చతుర్జాతం అంటారు. పిప్పలి, పిప్పలి మూలం, చవ్యం, చిత్రమూలం మరియు నాగరం వీటి యొక్క మిశ్రమమును మొత్తం కోలకమును పంచకోలకం అంటారు. ప్రియంగువన్నది కంగుక అంటే కొర్రల యొక్క మరొక పేరు. కోరదూషను కోద్రవ అంటారు. కలాపం, లాంఛకం, పుటం ఇవి త్రిపుట వేర్లు అంటే యాలకులు, జాజి, విరజాజి, తెగడ, తాళకం, బఠానీలు, ఉలువలు, పల్లేరు దీనిని త్రిపుట అంటారు. నతీన, వర్తులం మరియు వేణువు ఇవి సతీవ యొక్క పేర్లు. పిచుకం, పిత్తలం, అక్షం, విడాలం, పదకం, కర్షం, సౌవర్ణం ఇవి కర్షం బరువు పేరు. ఒక సౌవర్ణ ఒక సౌవర్ణం గల గ్రాహం ఒక కర్షం బరువు ఉంటుంది. ఒక సుక్తి అర్ధఫలం లేక ఎనిమిది మాషకములు బరువు ఉంటుంది. ఒక బిల్వం లేక ముష్టి ఒక ఫలం బరువునకు సమానం. రెండు ఫలముల బరువును ప్రసృతి అంటారు. నాలుగు ఫలములు ఒక అంజలి లేక కుడువం అంటారు. ఎనిమిది ఫలములు ఒక ఫలము. ఎనిమిది పలలు ఒక ఫలము. నాలుగు కుడవలు ఒక ప్రస్థ. నాలుగు ప్రస్థలు ఒక ఆడకం లేక కాశపాత్ర. నాలుగు ఆడకములు ఒక ద్రోణం. వంద ఫలములు ఒక తులం బరువు. ఇరువది తులములు ఒక భాగం.
పండితులు ఈ మానమును ఘన పదార్థములకు ఉపయోగిస్తారు. ద్రవ పదార్థ విషయములో ఈ మానమునందు ఒక్కొక్క దానికి రెట్టింపు తీసుకోవాలి. దేవదారుకు దారు అను పేరు కలదు. దేవకాష్టం అని దారుకు పేరు. గ్రంథి అనునది సౌందేయకము యొక్క పేరు. వాసకమును భూమికం, తృణం అని కూడా అంటారు. కుష్ఠమును అమయం అని కూడా అంటారు. మాంసి యొక్క మరొక పేరు నలదంశనం. సుక్తిని సుక్తినకం మరియు శంఖ అని కూడా అంటారు. వ్యాఘ్రిణి వ్యాఘ్రనక అని కూడా అంటారు. పురం పురకుష పలజ్యకం అంటే మహిషాక్ష మివి అన్ని గుగ్గులు యొక్క పేర్లు. రసం మరియు గ్రంథిరసం గంధరసం ఇవి బోలం యొక్క వేర్వేరు పేర్లు. సర్జను సర్జరసం అంటారు. కుర్ద రకమును కుందం అంటారు మరియు సువిష్టకమును దేవం అంటారు. ప్రియాంగును ఫలిని, శ్యామ, గౌరి, కాంత అను పేర్లతో పిలుస్తారు. నక్తమాల, పూతిక మరియు చిత్రబిల్వకం ఇవి కరంజం యొక్క పేర్లు. శోభాంజనం, జ్వాల మరియు మాంసం ఇవి వేరేరు ములగలకు పేర్లు అంటే శిగ్రువు. జయ, జయంతి, శరణి, నిర్గుణి ఇవి సింధువారకం యొక్క పేర్లు. మోరట అనునది పిప్పలీపర్ణి యొక్క వేరొక పేరు మరియు తుండిని తుండికేరిక అంటారు. గాలవం, బోధం, ఘోటం మరియు ఘోటి ఇవి మదన వృక్షం అంటే ఉమ్మెత్త, భృంగ, పొగడ, ఊడుగు, ఆరె, గంచాలు దమనం యొక్క పేర్లు. సంబాకమును చతురంగుళం, వ్యాధి ఘాతుకం అనే పేర్లతో పిలుస్తారు. అర్గొధమును రాజవృక్షమని కూడా అంటారు. దీన్ని రైవతమని అంటే రేల, నిమ్మ, పుల్లదబ్బ, స్వర్ణాలు అని కూడా అంటారు. దుష్టకను అతితిక్త అంటారు. దీనిని విష్టక అందురు. కంటకమును వికంజతం అంటారు. పుల్లవెలగ, మునగ. నింబ అంటే వేపను అరిష్టమని అని కూడా అంటారు. వయస్త, విశ్వ, చిన్నరుహ, వత్సాదని మరియు అమృత ఇవి అన్నియు గుడూచి తిప్పతీగ యొక్క పేర్లు. కిరాత తిక్త, భూనింబ ఇవి కాండతిక్తమునకు పేర్లు. సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఇవి వృక్ష సంబంధమైన మూలికల యొక్క పేర్లు. ఇవి అడవులలో దొరుకుతాయి. నేను ఇప్పుడు వ్యాకరణము గురించి విశదీకరిస్తాను. ఓ శౌనక, దీనిని పూర్వము కుమార అను వారు తెలిపియుండినారు. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు నానావిషౌషధ ప్రయోగ నిరూపణం అనే పేరుగల రెండు వందల రెండవ అధ్యాయం సమాప్తం.